ఆగస్టు 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యా రాశి వారికి ఊహించని మార్పులు, మునుపెన్నడూ చూడని అద్భుతమైన మార్పులు జరగబోయేది ఇదే. ఆగస్టు 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరిగే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యా రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రపు 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదములలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారండి. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో చాలా శుభవార్తలు అనేవి వీరు వినబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరికి ఈ సమయంలో కొత్త కొత్త పరిచయాలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అవి మీకు బాగా సహకారంగా ఉండే స్నేహాలే అయి ఉంటాయి. ఉద్యోగ విషయాలు చాలా బాగా ఉంటాయి. శని సంచారం బాగున్నందున సంవత్సర ఆరంభం నుండి కూడా ఫలితాలు అనేవి చక్కగా ఉంటాయి. అయితే ప్రమోషన్ వంటి ప్రయత్నాలు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. అదే రీతిగా స్థానచలన ప్రయత్నాలు కూడా సానుకూలమే. నూతన ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు కూడా చాలా సానుకూలము. అధికారుల సహకారం చాలా బాగుంటుంది. భోజనం, వస్త్రం, నిద్ర పూర్తిగా ఆస్వాదిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా భయపడడం లేదా చికాకు పడడం వంటివి జరుగుతూ ఉంటాయి. కుటుంబ విషయాలు చూసినట్లయితే పెద్దల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పిల్లల యొక్క అభివృద్ధి వార్తలు కూడా మీరు తరచుగా వింటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. గత సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. ధన ధాన్య వృద్ధి కూడా బాగా ఉండడం చాలా ఆనందానికి కారణమవుతుంది. కులాచారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా చేస్తారండి. బంధువుల సహకారం మీకు చాలా బాగుంటుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరిగే కాలం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక విషయాలు పరిశీలించినట్లయితే కనుక కొంచెం చికాకుగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. రాహుకేతువులకు జపదానాలు ఈ సమయంలో చాలా అవసరం. ప్రతిరోజు కూడా గణపతిని, దుర్గను అర్చించిన తర్వాత మిగిలిన పనులు చేసుకోండి. దుర్గా సప్తశ్లోకి స్తోత్రం రోజు కూడా 11 సార్లు పారాయణం చేస్తే మీకు చాలా మేలు అనేది జరుగుతుంది. కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలంగానూ ఉంటుంది. వీరికి ఈ సమయంలో స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఒక సమస్య మానసిక ప్రశాంతతను తగ్గిస్తుంది. ఆధ్యాత్మికంగా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. ఒక వార్త మీకు బాధను కూడా కలిగించవచ్చు. సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదవడం మంచిది. మంచి శుభకాలం కనిపిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని రెట్టింపు అయితే చెయ్యనుంది. ఇష్టదైవ నామస్మరణ మీకు ఎంతగానో శక్తిని కూడా ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మునుపెన్నడు కూడా మీరు చూడలేనటువంటి పెను మార్పులు మీ జీవితంలో జరగబోతూ ఉన్నాయి. మీకు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో లభించబోతూ ఉంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూల వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీరు పూర్తిగా విముక్తి అయితే పొందుతారు. ఇప్పటి వరకు కూడా మీకు ఏ ఏ విషయాల్లో సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. గత కొంతకాలముగా కూడా చాలా ఇబ్బందులలో కానీ కోర్టు కేసుల్లో కానీ ఉన్నట్లయితే కనుక మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహమే లేదండి. వీరి స్వభావం గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశి ఆరవ రాశి. వీరికి ఎవరైనా సరే నచ్చితే బాగా ప్రేమగా వీరు చూసుకుంటూ ఉంటారు. సహాయం చేసే గుణం కూడా ఉంటుంది. కానీ వీరి యొక్క సమస్యలను ఇతరులతో పంచుకోరు. గొడవలకు వెళ్ళడానికి ఇష్టపడరు. పని పూర్తి చేయడంలో, పనికి సంబంధించిన సమాచారము సేకరించడంలో కూడా వీరి యొక్క సమర్థులు అని చెప్పవచ్చు. బుధుడు బలహీనముగా ఉన్నట్లు అయితే కనుక జ్ఞాపక శక్తి తక్కువగా ఉంటుంది. అతిగా ఆలోచించే పనులను ఆలస్యము, సమస్యలు కూడా తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. సాధారణంగా ఈ రాశి వారు బుధుడి యొక్క లక్షణములు కలిగి మంచి మాట తీరు, వేగమైన ఆలోచనలు, మంచి జ్ఞాపక శక్తి, తార్కిక శక్తి కలిగి ఉంటారు. గణితము పైన మక్కువ అనేది అధికంగా ఉంటుంది. మంచి వ్యక్తులుగా కూడా వీరు ఎప్పుడు కూడా రాణిస్తూ ఉంటారు. వాదనలో మంచి తార్కిక అంశములతో ఇతరులను ఇబ్బంది పెట్టగలిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. అవమానమును భరించలేరు. అందుచేత ప్రతి నిమిషము కూడా ఉన్నత స్థితికి రావాలని పనిచేస్తూ ఉంటారు. వీటిని గమనించుటకు జాతక చక్రములోని గ్రహ బలము మరియు అమరిక చూడవలెను. వీరి యొక్క నాయకులు ఇష్టలుగా ఉంటారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటల కారణంగా అహంకారము మరియు ఇతరులు సరిగ్గా చేయలేదని అసహనం కూడా పొందే అవకాశాలు అయితే ఈ రాశి వారి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే చర్మ సంబంధిత వ్యాధులు, ఉదర వ్యాధులు, పేగులు సంబంధించిన వ్యాధులు, అలర్జీస్, నాడీ మానసిక మరియు ఇతర వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే వీరికి కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారములలో పరిశోధన, బిజినెస్, ఫార్మా, మెడికల్ షాపులు, ప్రింటింగ్, ఎడిటింగ్, డాక్యుమెంట్స్, వంటి వ్యాపారంలో అయితే కలిసి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. బుధవారం గణపతి ఆరాధన చేయటం వలన ధన సమస్యలు తొలగను. కుండను దానముగా ఇవ్వండి. తెల్లని పచ్చని రంగు దగ్గర ఉంచుకోవాల్సిందిగా ఉంటుంది. స్త్రీలను గౌరవించండి. పెసలు దానముగా ఇవ్వాల్సి ఉంటుంది. పుణ్య నది స్నానము చేయడము మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని కష్టాలు కూడా తప్పకపోవచ్చు. అవి కూడా మనం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయంలో ఈ కన్యా రాశి వారు తమ యొక్క లక్ష్యాలను సాధించేందుకు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అనవసరంగా ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సమయానికి డబ్బు కూడా మీ చేతికి అందకపోవచ్చు. ఉద్యోగులు పరిస్థితికి ప్రతికూలంగా ఉంటుంది. ప్రమోషన్ విషయంలో అనేక సమస్యలను కూడా ఎదుర్కొనవచ్చు. వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. రాజకీయ నాయకులకు కాలం కలిసి వస్తుంది. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశం కూడా ఉంటుంది. ఈ సందర్భంగా ఈ సమయంలో కన్యా రాశి వారికి జీవితంలో ఇంకా ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహాల సంచారం కారణంగా ఈ రాశి నుండి భాగ్యస్థానంలో గురుడు సంచారం చేయనున్నాడు. శని 6వ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు 7వ స్థానంలోను, కేతువు 1వ స్థానం నుండి కూడా రవాణా చేసే సమయంలో కన్యా రాశి వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. గ్రహాల మార్పు కారణంగా ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు అనేవి మీకు ఎదురవుతూ ఉంటాయి. ఈ సమయంలో చాలా తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం కూడా మీకు మేలు చేస్తుంది. పెట్టుబడులను నివారించడం వలన మంచి ఫలితాలు అనేవి మీరు సాధించబోతున్నారండి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.